శ్రీ బసవ భైరేశ్వర స్వామి ఆశీస్సులతో సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. ఆహా! పదిహేడో జత వారు సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత రావాలి స్వామి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పదహారో జత పదిహేడు బయలుదేరి రావాలా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదిహేడో నంబర్ వారు బయలుదేరి రావాలా పంతులు? సోప్షావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆవలి ఆ రాజుస్వామి నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్న ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గిరితేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత రావాలి. ఏ పద్ధతిలో ఏ చేతులు కట్టుకుని ఇక్కడ చూసుకుంటున్నావు ఏం స్వామి? ఏం మేడం ఫోన్ చేయాలా అక్కడి నుంచి? పదిహేడు బయలుదేరి రావాలా, పద్దెనిమిది రెడీగా ఉండాలా? ఆ? ఆ? ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. దాసరి రాము బండి బీగాలు ఇచ్చినారు ఆయనకు, పోయినాయన. ఆహా, ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్వామి నీళ్ళు స్వామి తాగుదాం. స్వామి.
ఆ కుర్చీలను యువతలు వేసుకోను అన్న, మీరంతా కుర్చీలు యువతలు రండి. స్వామి మహేష్ నువ్వు కూడా వేసుకో. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! ఓయ్! ఓయ్! కేక! బసవా! బాహుబలి! పదిహేడో జత బయలుదేరి రావాలి. పద్దెనిమిదో జత రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వరరెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత చిన్న జత బయలుదేరి రావాలి పంతులు. భూమి అదురుతుంది పో. కేక. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిరిగేపల్లి గ్రీతేశ్వర రెడ్డి గారు, గంజిగుంటపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక, ఆహా బసవా బాహుబలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక, ఆహా బసవా బాహుబలి. ఐల ప్రేలతో.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కట్టుబడి రూలి మేడం గారు పంతులు వచ్చినారా? ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు ముందున్నాయి.
ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశాలున్నాయి వెంకటనారాయణ. ఇంతవరకు బాగానే ఉంది పర్ఫార్మెన్స్, ఇప్పుడిప్పుడు పప్పులో కాలేస్తున్నారు. సమయం మూడు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు గలవనూరు పదిహేడు రౌండ్లు తిరిగి నలభై ఏడు అడుగులు లాగాల. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఎనిమిది అడుగులు లాగితే ఆరో స్థానంలో రెండు నిమిషాల సమయం. ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు.
నలభై వేలన్నా.
ఆహాహాహా! భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆహా! కరెంటు పాస్ అవుతుంది. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్లో యాభై ఎనిమిది అడుగులు లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదో స్థానానికి పదహారవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆ చివరికి వెళ్లి తిరిగి నలభై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. ఆ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ వైల్డ్ ఫైర్. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు.
పది సెకండ్లు. సమయం పూర్తయింది.